ఓం శ్రీ మాతయమ్మ ముందుగా మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం మే నెలలో పండుగలు గృహ ప్రవేశాలు అలాగే అధ్యయనులు కూడా మారడం మే నెలలో మంచి రోజులు అన్నవి ఎలా ఉన్నాయి పండుగలు ఏ ఉన్నాయి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం వైశాఖ మాసం ప్రారంభం అయిపోయింది మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏడు పండగలు వచ్చాయి అలాగే శుభ ముహూర్తాల గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ని లైక్ చేయండి షేర్ చేయండి అలాగే జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి మీరు ఇచ్చే లైక్ మీరు ఇచ్చే కామెంట్ మాకెంతో ఎంతో సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి అసలు లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి మే ఇరవై ఏడు వరకు వైశాఖ మాసం ఉంటుంది ఈ మే నెలలో శుభముహూర్తాలు చాలా తక్కువగా ఉన్నాయి మే నెలలో వచ్చే పండుగలు ముఖ్యమైన రోజులు అలాగే ఏ రోజున ఏ శుభకార్యం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది అనే విషయాలన్నీ కూడా మనం చూద్దాం ముఖ్యంగా మే నెలలో డొల్లు కర్తరి రాబోతోంది డొల్లు కర్తరి అంటే అశుభకరమైన రోజులు మే నాలుగు నుండి మే పదవ తేదీ వరకు ఈ డోలు కట్టరి అన్నది ఏర్పడబోతుంది అలాగే మే పదకొండవ తేదీ నుండి మే ఇరవై ఎనిమిదవ తేదీ వరకు కట్టరి ఏర్పడబోతుంది దీన్నే పెద్ద కట్టరి అని కూడా అంటారు అంటే ఈ నెల మే నాలుగు నుండి మే ఇరవై ఎనిమిది వరకు కట్టరి ఏర్పడబోతోంది అయితే ఈ కట్టరి ఏర్పడుతున్న రోజుల్లో ఎలాంటి శుభముహూర్తాలు ఉండవు ఈ కట్టరి ఉన్న సమయాల్లో ఎలాంటి గృహప్రవేశాలను చేయకూడదు కాబట్టి ఈ మే నెలలో ఎవరైతే గృహప్రవేశాలు చేయాలనుకుంటున్నారో అలాగే ఇళ్ళలోకి మారాలనుకుంటున్నారో అలాంటి వారు కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి లేదంటే మీ కుటుంబానికి అరిష్టం కలుగుతుంది మే నెలలో ఏ రోజున మంచి శుభముహూర్తాలు ఉన్నాయంటే మే ఒకటవ తేదీన రెండవ తేదీన మూడు ఇంకా ఎనిమిదవ తేదీన తొమ్మిదవ తేదీన పదవ తేదీన ముప్పైవ తేదీన అలాగే ముప్పై ఒకటవ తేదీన ఈ తొమ్మిది రోజులు చాలా మంచి రోజులు అద్దె ఇల్లు మారాలన్నా గృహప్రవేశాలు చేయాలన్నా అక్షరాభ్యాసాలు అలాగే పుట్టు వెంట్రుకలు తీయించాలన్నా ఈ తొమ్మిది రోజులు చాలా పవిత్రమైనవి ముఖ్యంగా మే ముప్పై అలాగే మే ముప్పై ఒకటి ఈ రెండు రోజుల్లో ఎన్నో శుభముహూర్తాలు ఉన్నాయి కాబట్టి మే నెలలో శుభకార్యాలు చేసుకోవాలనుకునేవారు ఈ తొమ్మిది రోజుల్లోనే చేసుకోండి మే ఇరవై ఏడు వరకు వైశాఖ మాసం ఈ వైశాఖ మాసంలో విష్ణుదేవుడిని పూజిస్తే జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి వైశాఖ మాసంలో నది స్నానాలు చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి ఈ నెలలో నది స్నానాలు చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు అందులో పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది అన్ని మాసాలలో వైశాఖ మాసం ఉత్తమమైనది శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును అలాగే లక్ష్మీదేవిని పూజించిన వారికి అఖండ కుబేర యోగం సిద్ధిస్తుంది ఈ వైశాఖ మాసంలో చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది ఈ వైశాఖ మాసంలో శివయ్యకు అభిషేకాలు జరిపిస్తే కోరిన కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి మీ పితృదేవతల ఆశీర్వాదాన్ని పొందాలంటే ఎవరికైనా పేదవారికి చెప్పులను దానం చేయండి ఈ వైశాఖ మాసంలో తులసి మొక్కను ఎక్కువగా పూజించండి అలాగే తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించండి ఈ వైశాఖ మాసంలో వచ్చే ప్రతి శనివారం అత్యంత పవిత్రమైనది ప్రతి శనివారం రోజు నా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పిస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి మే ఎనిమిదవ తేదీన మదత్రయ ఏకాదశి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని పూజించి ఆడవారు ఉపవాసం ఉంటే సర్వ పాపాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది మే పదవ తేదీన శని త్రయోదశి ఏర్పడింది శని త్రయోదశి చాలా అరుదుగా ఏర్పడుతుంది ఈ శని త్రయోదశి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి నవగ్రహాల్లో ఉన్న శని దేవునిని నువ్వుల నూనెతో అభిషేకం చేసి ఒక చిన్న దీపం వెలిగిస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి శనిశ్వరుని అనుగ్రహంతో అఖండ రాజయోగం కలుగుతుంది విశేషంగా ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టును పూజిస్తే చాలా మంచిది మే పన్నెండవ తేదీన పౌర్ణమి తిది ఏర్పడింది ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఏడు తరాలు ఐశ్వర్యం మీ కుటుంబానికి వరిస్తుంది ఈ పౌర్ణమి రోజున గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి మే పదహైదో నుండి సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమవుతాయి మే పదహైదవ నుండి మే ఇరవై ఆరవ వరకు సరస్వతి పుష్కరాలు ఉంటాయి ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు ఏర్పడతాయి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సరస్వతి పుష్కరాలు ఏర్పడ్డాయి గోదావరి నది ప్రవహించే కాళేశ్వరంలో సరస్వతి నది కలుస్తుంది కాబట్టి కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు జరగబోతున్నాయి కాశీ నుండి ఎంతోమంది వేద పండితులు వచ్చి ఈ పుష్కరాల్లో యజ్ఞాలు అలాగే హోమాలు నిర్వహిస్తారు కాబట్టి మే పదహైదు నుండి ఇరవై ఆరు వరకు కాళేశ్వరంలో నిర్వహించే పుష్కరాల్లో పాల్గొని నది స్నానాలు ఆచరించడం ద్వారా జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది మే పదహారు సంకటహర చతుర్థి ఏర్పడింది ఈ రోజున వినాయకుడిని పూజించాలి మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవన్నీ వెంటనే తీరాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని భక్తి పూర్వకంగా పూజించండి నెల తిరగకుండానే మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి మే ఇరవై రెండవ తేదీన హనుమాన్ జయంతి ఈ రోజున ఆంజనేయ స్వామిని పూజిస్తే గ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి ఈ హనుమాన్ జయంతి రోజున సుందరాకాండ లేదా హనుమాన్ చాలీసాను పారాయణం చేయండి విశేషంగా ఈ హనుమాన్ జయంతి రోజున సీతారాములను పూజిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది మే ఇరవై ఐదవ తేదీన మాస శివరాత్రి ఏర్పడింది ఈ రోజున శివలింగానికి అభిషేకం చేస్తే శివ పార్వతుల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది మే ఇరవై ఐదు నుండి జూన్ ఎనిమిది వరకు రోహిణి కార్తె ఉంటుంది ఈ పదహైదు రోజుల్లో తీవ్రమైన ఎండలు వడగాళ్ళు అధికంగా ఉంటాయి ఈ రోహిణి కార్తె సమయంలో ఎక్కువగా మట్టి కొండల నీళ్లు తాగడం కొబ్బరి నీళ్లు తాగడం అలవాటు చేసుకోండి మే ఇరవై తేదీన అమావాస్య ఏర్పడింది వైశాఖ మాసంలో చిన్న దానం చేసినా సరే కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు